యూట్యూబ్ మిత్రులకి మరియు కస్టమర్లకి అందరికీ నమస్కారం. నేను మీ Laxmi Car Bazar Ramesh, Husnabad, Siddipet జిల్లా. ఈరోజు వచ్చేసి మన ముందుకి two thousand twenty five model ఒకటో నెల petrol cum C N G taxi plate అయితే తీసుకోవడం జరిగింది. ఫస్ట్ వీడియోలో చూద్దాం, తర్వాత పూర్తి డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వీడియోలోకి వెళ్దాం. ఇది వచ్చేసి ఫ్రంట్ వ్యూ. బండి ఎక్కడ కూడా ఎలాంటి యాక్సిడెంట్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు, కంప్లీట్ ఒరిజినల్ ఉంది. అయితే కస్టమర్ వెహికల్ తీసుకునేటప్పుడు ఏంటంటే ఒక సార్ ఆఫర్ ఇచ్చిండు, బాబు నేను నీ బండి పెట్టుకుంటా, నువ్వైతే బండి కొనుక్కో అంటే, ఇంతకుముందు అన్న డిజైర్ తీసుకొని నడుపుకున్నాడు. నీ బండి పెట్టుకుంటా బాబు, నేను ఒక two four year two three years నా కంపెనీ యూజ్ చేసుకుంటా అంటే సరే అని అన్న ఓ ఐదారు లక్షలు డౌన్ పేమెంట్ చేసి వెహికల్ అయితే తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత ఏమైందంటే ఒక ఫోర్ మంత్స్ ఏమో నడిపిన తర్వాత ఆ సారుకు ఈ అబ్బాయికి ఏమో గొడవ వచ్చి కంపెనీ అయితే కంపెనీలోకి వెళ్ళి వెహికల్ అయితే తీయడం జరిగింది. ఇక తీసేసిన తర్వాత అన్న ఇక నాకు ఈ బండి వద్దు, ఈ కథ వద్దు అనుకొని మన దగ్గరికి అయితే తీసుకొచ్చిండు. ఇది లెఫ్ట్ సైడ్ వ్యూ, ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. Right side view, back view చూసుకున్నా కూడా ఎక్కడ కూడా బంపర్ కూడా ఏం మారలేదు, కంప్లీట్ అన్నీ ఒరిజినలే ఉన్నాయి, ఏ పీస్ మారలేదు. ఎక్కడ కూడా ఎలాంటి టచ్అప్స్ కానీ యాక్సిడెంట్స్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు, కంప్లీట్ ఒరిజినల్గా ఉంది వెహికల్ వచ్చేసి. Ertiga V X I optional petrol cum C N G vehicle ఇది వచ్చేసి. లేదు లెఫ్ట్ సైడ్ వ్యూ. టైర్లు చూసుకున్నట్టయితే పదిహేడు వేలు తిరిగినాయి. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లు మాత్రం అరవై వేలు తిరుగుతాయి, పదిహేడు వేలు మాత్రం టైర్లు తిరిగినాయి. రీడింగ్ కూడా పదిహేడు వేల మూడు వందల కిలోమీటర్లు అయితే రీడింగ్ ఉంది, ఒరిజినల్ రీడింగు. ట్యాంపరింగ్ ఇట్లా ఏం లేదు. యాక్చువల్గా ఫ్రీ సర్వీస్ అనేది కాలేదు, ఫ్రీ సర్వీసు పెయిడ్ సర్వీసు. యాక్చువల్గా నాలుగు సర్వీసులు ఉంటాయి కంపెనీ సర్వీసులు. ఆ నాలుగు సర్వీసులు మాత్రం రెండు సర్వీసులు మాత్రమే అయినాయి, మిగతా ఇంకో రెండు సర్వీసులు మాత్రం కంపెనీ సర్వీసెస్ అట్లే ఉన్నాయి. అన్న ఇక వెహికల్ ఏంటంటే నాకు ఈఎంఐ వెళ్తలే అన్న, కొంచెం టైట్ ఉన్నది, ఇక నేను అంత పెద్ద బండి తీసుకుని కానీ చిన్న బండి తీసుకుంటా అని చెప్పి వెహికల్ అయితే తీసుకోవడం జరుగుతుంది. అది రైట్ సైడ్ వ్యూ, అటు left side view, back side view, front view. ఒకసారి ఇంటీరియర్ చూద్దాం. ఇది షోరూమ్ చేసిన స్టిక్కర్స్ కూడా ఏం తినగలేదు, కంప్లీట్ ఒరిజినల్గా ఉంది. ఇక పదిహేడు వేలు తిరిగింది కాబట్టి పెద్ద ఏం లేదు. అన్న ఎక్స్ట్రా ఫిట్టెడ్గా అయితే సీట్ కవర్లు అయితే ఒక నలభై వేలు పెట్టి సీట్ కవర్లు, మ్యాటింగ్ అన్నీ షోరూంలో ఎంచుకున్నాడు. త్రీ డీ మ్యాటింగ్ ఉంది, ఫుల్ మ్యాటింగ్ ఉంది. ఇల్లు వచ్చేసి ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు, ఎక్కడ కూడా ఏ గ్లాస్ బార్ కూడా అనేది చేంజ్ కాలేదు. ఒక చిన్న మైనస్ మాత్రం ఉంది, అది ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రం డ్యామేజ్ అయింది. వీడియో చూస్తే మీకు క్లారిటీ ఏర్పడుతుంది. కిలోమీటర్ పరంగా చూసుకున్నట్టయితే పదిహేడు వేల ఏడు వందల అరవై ఒక్క కిలోమీటర్ తిరిగింది. ఇన్సూరెన్స్ వచ్చేసి నిల్ డిప్ ఇన్సూరెన్స్ కట్టిండు, పెట్రోల్ కమ్ సిఎన్జి. ఇలా ఫీచర్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ రావడం జరుగుతుంది. స్టీరింగ్ వీల్ పై వాల్యూమ్ కంట్రోల్స్ వస్తుంది. ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేర్ ఇది వచ్చేసి. దీనిలో కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ రావడం జరుగుతుంది, టచ్ స్క్రీన్ రాదు, మాన్యువల్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఫ్రంట్ ఏసీ, రియర్ ఏసీ దీనిలో వచ్చేసి. బండి మాత్రం సూపర్గా ఎంచుకున్నాడు, కానీ పాపం ఇక ఆయన ఏవాటి రిస్క్లో పడ్డాడు. ఎట్లా చూసుకున్నా కూడా రెండు మూడు లక్షలు నష్టపోయినట్టే.
ఇదైతే ఇంజన్ రైట్ సైడ్ అప్రాను అప్రాన్ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇక సీల్ పీసే బండి, మీరు కొత్త బండి కొన్నట్టే ఉంటుంది. ఒకసారి ఇంజన్ స్టార్ట్ చేయన్న. ఇది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీన్ వస్తుంది ఎర్టిగాలో. ఇది లెఫ్ట్ సైడ్ అప్రాను, సిఎన్జి ఫిట్టెడ్ వెహికల్ వచ్చేసి. ఎక్కడ కూడా ఎలాంటి పార్ట్ రిప్లేస్మెంట్ కాలేదు. చిన్నగా రౌతు తాకి గ్లాస్ అయితే వలగడం జరిగింది. ఇక్కడ మీకు వీడియోలో వస్తే క్లారిటీ అర్థమవుతుంది. ఇక్కడ డ్యామేజ్ ఉంది. బాడీ కింద కూడా ఎలాంటి డ్యామేజ్ అనేది ఏం లేదు. ఇది మనం వీడియోలో చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై ఐదు మోడలు, ఒకటో నెల, నిల్ డిప్ ఇన్సూరెన్స్ ఉంది. ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ కానీ యాక్సిడెంట్ కానీ ఏం లేదు. ఎక్కడ కూడా ఏ గ్లాస్ బార్ కూడా అనేది చేంజ్ కాలేదు. కంప్లీట్ ఇంజన్ కూడా ఒరిజినల్గా ఉంది. పదిహేడు వేల ఆరు వందల కిలోమీటర్ తిరిగింది. మీకు షోరూమ్ పోయి సర్వీస్ రికార్డ్ ఇస్తా, ఆ సర్వీస్ రికార్డ్ కూడా చెక్ చేసుకోరి. ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. పాపం ఓ కస్టమర్ చెప్తే కస్టమర్ కోసం ఒక ఐదు లక్షలు పెట్టుబడి పెట్టి తన డౌన్ పేమెంట్ పెట్టి వెహికల్ తీసుకున్నాడు. తన పాత డిజైర్ ఉంటే అది అమ్ముకొని ఐదు లక్షలు పోయి షోరూమ్ కట్టిండు. ఆయన కోసం బండి కొనుకొచ్చుకున్నాడు. కాకపోతే ఒక త్రీ ఫోర్ మంత్స్లోనే ఆయన గెట్ లాస్ట్ అన్నాడు. ఇక ఆయన వచ్చి రోడ్డు మీద పడ్డాడు. అన్న నాకు ఈఎంఐ ఇదంతా టైట్ ఉన్నది, నేను ఏ కంపెనీలో పెట్టుకోను, ఎవరిని నమ్మదలుచుకోలేను అని చెప్పేసి ఎవరన్నా కొత్త వెహికల్స్ పోతే అప్పుడు యాక్చువల్గా కొత్త వెహికల్ కూడా రేట్లు తగ్గినాయి. జిఎస్టీ పరంగా నాకు తెలిసి అరవై ఐదు వేలు డెబ్బై వేలు ఎర్టిగా తగ్గచ్చు. సిఎన్జి కంపెనీ సిఎన్జి చూసుకున్నట్టయితే పెట్రోల్ కమ్ సిఎన్జి దాని పరంగా చూసుకొని కొద్ది వరకు ఇంకా కొద్దిగా తగ్గించి వెహికల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రైస్ వచ్చేసి కస్టమర్ అనుకుంటాడు పదకొండు లక్షల ఎనభై వేలు. ఇంకా కొద్దిగా మాట్లాడితే తగ్గిస్తా, కొద్దిగా మాట్లాడి తగ్గించి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు, ఎలాంటి మైనస్ లేదు. టీఎస్ వాళ్ళు ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే చిన్న డ్యామేజ్ ఉంది, అది కూడా ఇన్సూరెన్స్లో క్లైమ్ చేసి ఇస్తాడు. నిల్ డిప్ ఇన్సూరెన్స్ ఉంది, అది కూడా నా పేరు మీద వేసుకొని అన్న ఇన్సూరెన్స్లో క్లైమ్ చేసి గ్లాస్ కూడా వేసిస్తా. లేదు వాళ్ళు వేసుకుంటా అంటే వాళ్ళ పేరు మీద ఇన్సూరెన్స్ మార్చిన తర్వాత మీరు కూడా గ్లాస్ అనేది వేసుకోవచ్చు. ఇక పేరు పేరు అట్లుండగానే వేసుకునేది బెస్ట్. పేరు మారిన తర్వాత మళ్ళీ ఒకసారి ఫొటోస్ వీడియోస్ అన్నీ ఉంటాయి తీసుకోవాల్సింది ఇన్సూరెన్స్ వాళ్ళు. ఇదన్న ఫైనల్ రేట్ వచ్చేసి పదకొండు లక్షల ఎనభై వేలు. ఎవరైనా తెలంగాణ వాళ్ళకు కావాలనుకుంటే కాల్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి eight nine seven eight zero four eight four seven nine. మీ Laxmi Car Bazar రమేష్, హుస్నాబాద్, సిద్దిపేట జిల్లా. అందరికీ బాయ్.